ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీలో ఎవరైతే మొత్తం విశ్వమంతటి సేవను చేస్తారో, అనేకులను తమ సమానంగా తయారు చేస్తారో వారే నిజాయితీపరులు. బ్రాహ్మణులైన మీ సంబంధము బ్రహ్మాబాబాతో ఉంది. మాకు బ్రహ్మాబాబాతో ఎటువంటి సంబంధము లేదు అని మీరు అనరాదు. బ్రహ్మాబాబా లేకుండా బ్రాహ్మణులుగానే పిలువబడలేరు. ఎవరికైతే బ్రహ్మతో సంబంధము ఉండదో వారు శూద్రులు అనబడతారు. శూద్రులు ఎప్పుడూ దేవతలుగా కానేలేరు. ఇది ఆత్మీక మ్యూజియము. అనంతమైన తండ్రి వచ్చి దీనిని ఈ సంగమయుగంలో ప్రారంభించారు. ఈ ఆత్మీక మ్యూజియం యొక్క బ్రాంచీలు అనేకముగా తెరవబడుతూ ఉంటాయి. ఈ పాఠశాలకు మధుబనము అనే పేరు ఉంది. ఇక్కడ ఎల్లప్పుడూ మురళి మ్రోగుతూ ఉంటుంది. ఇది భగవంతుని మురళి. వారు బ్రహ్మ రథము ద్వారా మురళిని మ్రోగిస్తున్నారు. ఈ బ్రహ్మయే భాగ్యశాలి రథము. ప్రతి కల్పము వారు ఈ శరీరములోనికి ప్రవేశిస్తారు. అందరికీ రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంత రహస్యాలను తెలియచేస్తారు. బ్రహ్మ ద్వారానే విశ్వములో మరలా శాంతిమయమైన దేవీ దేవతా ధర్మ స్థాపన జరుగుతూ ఉంది. ఈ విశ్వవిద్యాలయానికి సంబంధించిన శాఖలు అనేకము తెరవబడుతూ ఉంటాయి. ఇది ఈశ్వరీయ బ్యాంకు. ఇక్కడ ప్రతి కల్పము తండ్రి వచ్చి జ్ఞానరత్నాలను తెలియచేస్తారు. ఈ జ్ఞానము ఒక్క పరంపిత పరమాత్మలోనే ఉంటుంది. వారినే జ్ఞానసాగరుడు అని అంటారు. ఆత్మలందరికీ పరంపిత పరమాత్మ తండ్రి అర్థము చేయిస్తున్నారు.
ఇప్పుడు ప్రపంచ చరిత్ర మరియు భూగోళము మరలా పునరావృతమవుతుంది. పాత ప్రపంచము కొత్త ప్రపంచముగా పరివర్తన చెందుతూ ఉంది. పిల్లలైన మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మరలా మీరే దేవతలుగా అవుతారు. సత్యయుగము అనగా నిర్వికారి ప్రపంచము. దానిని స్వర్గము లేక కొత్త ప్రపంచము అంటారు. తండ్రి స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాల భారము తొలగిపోతుంది. ఇది ఈశ్వరీయ మ్యూజియము. ఇక్కడ మీరు పతితుల నుండి పావనులుగా తయారయ్యే పురుషార్థమును చేస్తున్నారు. మన్మనాభవ అనగా గీతకు సంబంధించిన పదము. గీతా జ్ఞానదాత అయిన శివబాబా మీకు మన్మనాభవ అనే మహామంత్రాన్ని ఇచ్చారు. శివబాబాయే పతిత పావనుడు. కృష్ణుడు పతిత పావనుడు కాదు. వారు పతిత ప్రపంచములోనికి కూడా రారు. తండ్రి ఒక్కరే పతిత పావనుడు. వారే పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తారు. వారి స్మృతి ద్వారానే పాపాలు భస్మమవుతాయి. మీరు జ్ఞానాన్ని తెలియచేస్తూ మధ్య మధ్యలో శివ భగవానువాచ అనే పదాన్ని ప్రయోగిస్తూ ఉండాలి. కామము మహాశత్రువు. ఇది వికారి ప్రపంచము. ఇక్కడ అంతా దుఃఖమే దుఃఖము ఉంది. నిర్వికారులుగా ఉంటే ప్రపంచమంతా సుఖమయముగా ఉంటుంది. కావున కామము మహాశత్రువు అనే విషయాన్ని అందరికీ అర్థము చేయించాలి. ఈ వికారంపై విజయము పొందడము ద్వారా మీరు జగత్ జీతులుగా అవుతారు. ఈశ్వరీయ మ్యూజియంను ప్రారంభోత్సవం చేసేవారికి కూడా మీరు ఈ విషయాలను స్పష్టముగా తెలియజేయవచ్చును. బ్రహ్మకుమారి కుమారులైన మీరే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారు. మరలా దేవతలుగా కూడా అవుతారు. ఈ బ్రాహ్మణ కులము ద్వారానే సూర్యవంశీ చంద్రవంశీ కులపు స్థాపన జరుగుతుంది. ఈ సమయంలో అందరూ శూద్ర వర్ణానికి చెందినవారిగా ఉన్నారు. మరలా మీరే సత్యయుగములో దేవతా వర్ణానికి చెందినవారిగా అవుతారు.
ఇది నరుడు నుండి నారాయణుడిగా, నారి నుండి శ్రీ లక్ష్మిగా తయారు చేసే ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. యూనివర్స్ అనగా మొత్తము విశ్వము. మొత్తం విశ్వమంతటిలోనూ అనంతమైన తండ్రి ఒకే ఒక్క కాలేజీని తెరుస్తారు. ఇప్పుడు విశ్వంలోని అందరూ పావనముగా అవుతున్నారు. ఈ విశ్వవిద్యాలయము ఒక్కటే. దీనిని కల్పానికి ఒక్కసారి మాత్రమే తండ్రి స్థాపన చేస్తారు. కొత్త కొత్త సెంటర్లను వృద్ధి చేసేందుకు అందరినీ మీ సమానముగా తయారు చేసే సేవ చేయాలి. ఎప్పుడూ ఒకే చోటనే కూర్చుండిపోకూడదు. అనేక సేవా కేంద్రాలను తెరుస్తూ ఉండాలి. పుష్పాల తోటను తయారు చేయాలి. ప్రతి ఒక్కరూ పుష్పముగా తయారై ఇతరులను కూడా మీ సమానంగా పుష్పాలుగా తయారు చేయాలి. ఏ సేవలోనూ మీకు దేహాభిమానము రాకూడదు. వరదానము: సర్వ పదార్థాల ఆసక్తుల నుండి అతీతంగా అనాసక్త ప్రకృతి జీత్ భవ. ఏ పదార్థమైనా కర్మేంద్రియాలను విచలితము చేస్తున్నట్లయితే, ఆసక్తి భావము ఉత్పన్నమవుతున్నట్లయితే మీరు అతీతముగా కాలేరు. కోరికలే ఆసక్తుల రూపము. ఈ ఆసక్తిని సూక్ష్మ రూపముతో పరిశీలించండి, పూర్తిగా తొలగించండి. అప్పుడే మీరు ప్రకృతి జీతులుగా అయిపోతారు. స్లోగన్: నాది నాది అనే జంజాటాన్ని వదిలి బేహద్దులో ఉండండి. అప్పుడు విశ్వ కళ్యాణకారులు అని పిలువబడతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.